మొదటి ఏడాదిలోపు వంతెనల మంజూరు, 2.5 ఏళ్లలో నిర్మాణాల ఎగ్జిక్యూషన్, 3.5 ఏళ్లలోపు నిర్మాణాలు పూర్తి చేసేలా పక్కా ప్రణాళికతో పనిచేస్తున్నామని గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. పెదపలకలూరు ఎల్సీ నెంబర్ 6కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సందర్భంగా ఢిల్లీలోని ఆయన తన కార్యాలయంలో విలేకరులతో చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుంటూరు నగరాభివృద్ధికి ఒక స్పష్టమైన ప్రణాళికలు రచించామన్నారు. గుంటూరు జిల్లా వాసుల 3 దశాబ్దాల కలగా ఉన్న శంకర్ విలాస్ ఆర్ఓబి నిర్మాణంతో పాటు ఔటర్ రింగ్ రోడ్ ఆర్ఓబి నిర్మాణానికి సైతం కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరు చేయించుకోగలిగామని తెలిపారు.
మల్టిపుల్ విధాలుగా తీసుకొచ్చేటువంటి పరిస్థితి. ఇప్పుడు లోకేష్ గారు తీసుకుంటే టీసీఎస్ వారితో కూర్చొని కానీ, శ్రీ సిటీలో దాదాపుగా 7,000 మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చేటువంటి 11 ప్రాజెక్టులు కానీ, హెచ్సిఎల్ సెకండ్ ఫేజ్ 15,000 ఉద్యోగాలు వచ్చేటువంటి ఫేజ్ కానీ, అదేవిధంగా రిలయన్స్ ఇండస్ట్రీస్, ఆర్సెలార్ మిట్టల్ ఇవి కానీ, ఇట్లా దాదాపు 49 కంపెనీలతోటి వితిన్ 7-7.5 మంత్స్లో చేయటం. టూరిజంకి వచ్చేటప్పటికి 6 మేజర్ ప్రాజెక్ట్స్. ఇవన్నీ ఆ రోజున మొన్న ఎలక్షన్లో గెలిపించిన విధానం ఏంటంటే, నిరుద్యోగ యువత కూటమి ప్రభుత్వం వస్తే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో మా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. దాని గురించి నిరంతరం కష్టపడుతూ ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో మీరు చూస్తే అసలు వీళ్ళు వెళ్ళిన పరిస్థితి లేదు, వెళ్ళినా వీళ్ళకి ఏం మాట్లాడాలో తెలియదు, ఎలా మాట్లాడాలో తెలియదు. ఎలాంటి పరిస్థితి నుంచి ఈ రోజున ఒక కంప్లీట్గా పాజిటివ్ అట్మాస్ఫియర్ తీసుకొచ్చారు కూటమి ప్రభుత్వం నుంచి వెళ్ళినటువంటి మంత్రులు కానీ ముఖ్యమంత్రులు గారు కానీ. ఇవన్నీ ఏంటంటే ఒక్క రోజుతోటి ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయా అని కాదు, ఇది ఒక ఇనిషియేషన్ వస్తే మళ్ళీ ఇక్కడి నుంచి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ ఫాలో అప్ చేసుకుంటారు ఎక్కడ వాళ్ళు, ఎందుకంటే అధికారులు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు, వీళ్ళతోటి కంటిన్యూస్గా ఫాలో అప్ చేసి మళ్ళీ వాళ్ళని పిలిపించి ఏ విధమైన విధంగా అయితే మనం తీసుకురాగలమో అవన్నీ తీసుకొచ్చే పని చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. తర్వాత మూడో విషయం, ఈరోజు నారా లోకేష్ మా ఇవన్నీ ఇప్పుడు ఎగ్జాక్ట్గా నేను కౌంట్ చేయలేదు. బీపీసీఎల్ తీసుకుంటే 85,000 కోట్లు, ఆర్సెలార్ మిట్టల్ది 1,40,000 కోట్లు, రిలయన్స్ది 65,000 కోట్లు, దాదాపుగా 3 నుంచి 4 లక్షల కోట్ల రూపాయలు కనిపిస్తూ ఉన్నాయి. ఎన్టీపీసీది వచ్చేటప్పటికి 1,87,000 కోట్లు. ఇవన్నీ దాదాపు మోర్ దాన్ 3 lakh crores ఉన్నాయి. ఇంకా thank you, thank you.
Sir, budget రాబోతుంది. మీ మినిస్ట్రీకి సంబంధించి ఎటువంటి మార్పులు ఈ బడ్జెట్ 2025-26లో మీ మినిస్ట్రీకి సంబంధించి ఎట్లాంటి మార్పులు చూడొచ్చు?
ఇవన్నీ చెప్తామమ్మా, రేపు బడ్జెట్ రాగానే నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్తాను. Thank you.
ఒకసారి పాత్రికేయులకి, గుంటూరు ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఒక 3 అప్డేట్స్ ఇద్దామని ప్రెస్ మీట్ పెట్టాం. నంబర్ 1, గుంటూరుకి ఇప్పటి వరకు 2 ఓవర్ బ్రిడ్జెస్ తీసుకొచ్చాం, దాదాపుగా 100 కోట్ల విలువ చేసే ఒక్కోటి. ఇవాళ థర్డ్ బ్రిడ్జి గుంటూరు నల్లపాడు, అంటే పెదపలకలూరు, పుల్లడిగుంట్ల, పేరేచెర్లను కలిపేటువంటి ఇంకో బ్రిడ్జిని కూడా సౌత్ సెంట్రల్ రైల్వే వారు ఈరోజు అప్రూవ్ చేశారు. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 41 క్రోర్స్. ఇది ఇంకొక 3 వీక్స్లో టెండర్ ప్రాసెస్కి వెళ్ళబోతూ ఉంది. ఇప్పటివరకు తెచ్చిన శంకర్ విలాస్ బ్రిడ్జ్ కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ బ్రిడ్జ్ కానీ, అదేవిధంగా ఈ బ్రిడ్జ్ కానీ మూడు కూడా 100% సెంట్రల్ ఫండ్స్. స్టేట్ మీద ఒక్క రూపాయి కూడా భారం లేనటువంటి ప్రాజెక్టులు మూడు. ఈ మూడు గుంటూరు ప్రాంత ప్రజలు బయటకు వెళ్ళటానికి కానీ, క్యాపిటల్కి గుంటూరుకి రావాల్సిన వారందరికీ కూడా రైల్వే గేట్స్ మీద ఎక్కడ అబ్స్ట్రక్షన్ లేకుండా ట్రాఫిక్ సాఫీగా అయ్యే విధంగా ఈ 3 ప్రాజెక్ట్స్ తీసుకొచ్చే విధమైనటువంటి పాలసీలు తీసుకొచ్చారు. మీరు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాకముందు చూస్తే ఆ రోజుల్లో ఇన్వెస్టర్స్ని ఎలా ఆకర్షించాలనేది చాలామందికి తెలిసేది కాదు. చంద్రబాబు గారు ఏ విధంగా అయితే ప్రోయాక్టివ్గా అప్రోచ్ అయ్యి వీళ్ళందరినీ తీసుకొచ్చి హైదరాబాద్ని డెవలప్ చేశారో, మిగిలిన రాష్ట్ర మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఆ విధానాన్ని తెలుసుకొని ఇప్పుడు ఒక కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయింది. మన పక్క రాష్ట్రాలు కర్ణాటక కానీ తమిళనాడు కానీ అందరూ చాలా ప్రోయాక్టివ్గా ఉన్నారు, పాలసీస్ చాలా సింప్లిఫై చేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి కొత్త ప్రాజెక్టులు తీసుకురావాలంటే మామూలుగా కన్నా కూడా ఎక్కువ కష్టపడాల్సినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఇబ్బందులు ఉన్నా కూడా చంద్రబాబు గారు, లోకేష్ గారు